హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం చిత్తూరు జిల్లాలోని వీకోటా మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం టొమాటో పదిహేను కేజీల బాక్స్ రెండు వందల ఎనభై రూపాయలు బెల్ట్ చిక్కుడు కేజీ డెబ్బై రూపాయలు సన్న చిక్కుడు అరవై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ అరవై ఎనిమిది రూపాయలు వైట్ బీన్స్ అరవై ఐదు రూపాయలు మిర్చి ఇరవై ఎనిమిది రూపాయలు బీరకాయలు ముప్పై ఆరు రూపాయలు కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు పన్నీర్ కాకరకాయలు ముప్పై ఆరు రూపాయలు సొరకాయలు ముప్పై నాలుగు రూపాయలు పాల్యం వంకాయలు నలభై ఎనిమిది రూపాయలు వరి వంకాయలు నలభై రూపాయలు స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ ఇరవై రూపాయలు ముల్లంగి పద్దెనిమిది రూపాయలు బెండకాయలు ముప్పై రూపాయలు అనపకాయలు యాభై రెండు రూపాయలు కందికాయలు యాభై రెండు రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు దోసకాయలు ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఏడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల ఇరవై రూపాయలు బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రెండు వందల రూపాయలు నాటి కొత్తమీరి కట్ట ఇరవై ఐదు రూపాయలు హైబ్రిడ్ కొత్తమీరి కట్ట ఏడు రూపాయలు పుదీనా కట్ట పన్నెండు రూపాయలు కరివేపాకు కట్ట నలభై రూపాయలు పలికాయి వికోట మార్కెట్లో టొమాటో యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు ఇదండి వాళ్ళ వీకోట మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం <दोक्ति> <दोकी> तो काभी मिला का भी आज दिन ना नहीं डाले।